పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ విస్తరణ కోసం జరుగుతున్న ప్రజాభిప్రాయ సేకరణ సమావేశానికి వస్తున్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు పార్టీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేస్తూ కోరుకంటి చందర్ బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో సమావేశానికి వస్తున్న గులాబీ పార్టీ శ్రేణులను పోలీసులు అడ్డుకుని బలవంతంగా లాక్కొని పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రజా సమస్యలను పరిష్కరించి ఉపాధి కల్పించిన తర్వాతనే కొత్త ఫ్లాట్లను ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడండి కదా. ఇదేమా బాబు సిఐ గారు, సిఐ గారు ఇదేమన్యాయం అండి? సిఐ గారు నేను సేకరణ మాట్లాడినకపోతే ఏమబ్బా ఇదేమో ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ గారు దేనికి ప్రజాభిప్రాయ సేకరణలో మాట్లాడండి కదా. ఎవరితో మాట్లాడిస్తారు మరి? ప్రజల అభిప్రాయం మేము తెలిపద్దే. ఒక మాజీ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడనీయకుండా మరి ఇంత అన్యాయం అయితే ఎట్లా గారు? ప్రజాభిప్రాయ సేకరణలో మాజీ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడిస్తాం. ఇదేం పాలమా? ఇదేం అన్యాయం?
కర్నూలు
పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలో 2400 మెగావాట్ల కొత్త విద్యుత్ ప్లాంట్ నిర్మాణం కోసం ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతున్నారు. ఎన్టీపీసీలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో కార్యక్రమం నిర్వహించారు. ఎలాంటి ఆటంకాలు జరగకుండా 780 మంది పోలీస్ సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రామగుండం నియోజకవర్గం వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలతో పాటు వామపక్ష పార్టీల నాయకులను పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. వారిని మంచిర్యాల జిల్లా జైపూర్ పీఎస్కు తరలించారు. ఎన్టీపీసీ నిర్మాణం కోసం గతంలో భూములు కోల్పోయిన ప్రభావిత గ్రామ ప్రజలకు అన్ని వసతులు కల్పించాలని, అలాగే స్థానిక నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు.
ఈరోజు 2400 మెగావాట్లకు సంబంధించినటువంటి యూనిట్కి సంబంధించి ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేస్తుండ్రు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాతంగి కాలనీ కానీ అన్ని ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళను అడుగుదామని వెళ్దామని అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా నిర్బంధించి పోలీసు పహారాల మధ్యలో ఇలా ఈ యొక్క ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేయడం అనేది నిజంగా దుర్మార్గం. అందుకే స్వచ్ఛందంగా ఈరోజు ఎన్టీపీసీ అంతా కూడా బంధు పిలుపు కూడా నిర్వహణ జరుగుతూ ఉన్నది.
ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ పేరుతోటి ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతున్నప్పటికీ దానిలో మాట్లాడాల్సినటువంటి వక్తల్ని కానీ అదేవిధంగా నాయకుల్ని అందరినీ కూడా వారి గొంతు నొక్కే ప్రయత్నం చేసి గోదావరిఖని ఎన్టీపీసీ రామగుండం పారిశ్రామిక ప్రాంత నాయకులతో పాటు ప్రజా సంఘాల నాయకులు, అన్ని పార్టీల నాయకులను తీసుకొచ్చి వారి గొంతు నొక్కే ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గం. ఎన్టీపీసీ వారి ప్లాంట్ విస్తరించుకోవడానికి ప్రజాభిప్రాయ సేకరణ పెట్టడం ఎందుకు, అందులో మాట్లాడకుండా చేయడం ఎందుకు? సమీప ప్రాంత ప్రజలను అది పొల్యూషన్ తోటి ఇబ్బందులు పాలవుతుందని చెప్పి అందరూ చెప్తున్నారు. వారు ఏం చెప్తారో వినాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో వారి గొంతు నొక్కేసి అదేవిధంగా ఇట్లాంటి చర్యలు తీసుకోవడం సరైన పద్ధతి కాదు.
థర్మల్ పవర్ స్టేషన్ విస్తరణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. దీంట్లో పాల్గొనేందుకు నేను ఇక్కడికి రావడం జరిగింది. దురదృష్టం కొలది ఈడ నిర్వాహకులు లేదా పోలీసు యంత్రాంగం లోపలికి రానివ్వకుండా చివరికి నా మందుల సంచిని, నా స్వెట్టర్ను కూడా తనిఖీ చేసి వదిలిపెట్టకుండా బాధించడం, సాధారణ ప్రజానీకాన్ని కూడా అణువణువు మరి చేయడం చాలా బాధాకరం. ఇది జిల్లా కలెక్టర్ గారు, పర్యావరణ ఇంజనీర్ గారు తేల్చుకొని ప్రజలకు అవకాశం కల్పిస్తారా, లేదా ఇది ఒక వర్గం అనుకూలంగా జరిగే ప్రజాభిప్రాయ సేకరణ అనేది తేల్చాలని కోరుతున్నాను.
కబుల్టెల్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ ప్రజాభిప్రాయ సేకరణలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. NTPC Telangana super thermal power project phase 2 ప్రజాభిప్రాయ సేకరణలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ను పోలీసులు అడ్డుకున్నారు. ప్రజలు లేకుండా ప్రజాభిప్రాయ సేకరణ ఎలా చేస్తారంటూ మాజీ ఎమ్మెల్యే చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటామన్న పలువురు బీఆర్ఎస్ వామపక్ష నేతలు భూ నిర్వాసితులను ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
సమగ్ర అభివృద్ధిని కూడా పెంచుతుంది. సమగ్ర అభివృద్ధిని కూడా పెంచుతుంది.
పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలో తెలంగాణ స్టేజ్ 2లో భాగంగా 2400 మెగావాట్ల పవర్ ప్రాజెక్టు స్థాపన కోసం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారు. ఎన్టీపీసీ జెడ్పీ హై స్కూల్లో సభకు ఏర్పాట్లు చేశారు ఎన్టీపీసీ పొల్యూషన్స్ కంట్రోల్ బోర్డు అధికారులు. విద్యుత్ ప్లాంట్ నిర్మాణంలో పర్యావరణానికి ముప్పు ఉందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రజాభిప్రాయ సేకరణ ప్రాంతంలో భారీగా పోలీసులు మోహరించారు. పోలీసుల భయంతో సమావేశానికి పరిసర ప్రాంతాల గ్రామస్తులు హాజరు కాని పరిస్థితి నెలకొందని ఆరోపిస్తున్నారు.
ఇప్పటికేం లేదు.
పరంగా స్వయం సమృద్ధి సాధించడమే కాక సమగ్ర అభివృద్ధిని కూడా పెంచుతుంది.
తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్,
ఈరోజు రామగుండం ఎన్టీపీసీలో జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణ ఉధృత పరిస్థితులకు దారితీసింది. ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఏర్పాటు చేశారు. కానీ ప్రజలెవరు కూడా హాజరు కాకుండా పోలీసులు భారీగా బందోబస్తు చేయడం జరిగింది. దాంతోపాటు పరిసర ప్రాంతాల ప్రజలే కాదు, స్థానికంగా ఉన్నటువంటి పలు రాజకీయ పార్టీకి చెందిన నాయకులంతా కూడా పోలీసులు ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రజాభిప్రాయ సేకరణ వచ్చిన వారంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు. ఈ ఏదైతే పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల ఇటు పర్యావరణ సమతుల్యం కలుగుతుంది, అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలకు ఉపాధి కల్పించాలి. ఈ ప్రధాన డిమాండ్లతో వీరంతా కూడా చాలా రోజులుగా స్థానికులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ రెండు పర్యాయాలు ఈ ప్రజాభిప్రాయ సేకరణ వాయిదా పడింది. ఈ రోజు నిర్వహించేటువంటి ప్రజాభిప్రాయ సేకరణకు ప్రజాప్రతినిధులు ఎవరు రాకుండా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి బందోబస్తు కావచ్చు, పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి పోలీస్ పహారా కావచ్చు, ఇవన్నీ కూడా చూసి చాలా మంది కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన ఒక వాతావరణం మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినటువంటి రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతున్నటువంటి సభాస్థలికి వెళ్తున్నటువంటి సందర్భంలోనే కోరుకంటి చందర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. ఇక మరోవైపు రామగుండం ఎమ్మెల్యే ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ను కూడా పోలీసులు అవమానించడంతో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులంతా కూడా పోలీసుల తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కాన్వాయ్ వెళ్తుండగా అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు అడ్డు తగిలారు. వాహనం ఈ మార్గం గుండా కాదు మరొక మార్గం గుండా వెళ్లాలని చెప్పడంతో ఒక్కసారిగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కూడా సీరియస్ అయ్యారు. అధికారి పైన ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి నరసింహులు ఏదైతే ఏసీపీ నరసింహులు ఉన్నారో అతను చేసినటువంటి వ్యవహార శైలి పైన మక్కాన్ సింగ్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. అతను ఒక అవినీతి పరుడు అంటూ అతను విమర్శలు చేసి అక్కడ నుంచి ముందుకు కదులుతున్న సమయంలోనే ఇటు పోలీసు అధికారులు కూడా కొంత బుజ్జగించేటువంటి ప్రయత్నం కూడా చేసినప్పటికీ మక్కాన్ సింగ్ మాత్రం చాలా సీరియస్ గా రియాక్ట్ కావడం జరిగింది. ఇక ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినటువంటి కవరేజ్కి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులు కూడా లోనికి అనుమతించలేదు. ఇక అక్కడ మీడియా ప్రతినిధులు కూడా నిరసన దిగినటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రజాభిప్రాయ సేకరణ ప్రజల అభిప్రాయాలు లేకుండానే ముగిసిందని చెప్పుకోవచ్చు. కేవలం అధికారులు తూతు మంత్రంగా నిర్వహించి వారంతా కూడా ప్రజాభిప్రాయ సేకరణ సేకరించామని చెప్పి ఒక నివేదిక ఇచ్చి ఇటు ప్రాజెక్టు ముందుకు కొనసాగించే విధంగా ఒక నిర్ణయం తీసుకునడంతో స్థానికంగా మాత్రం కొంత విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలు లేకుండా ఏ రకంగా అభిప్రాయాలు చేస్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి నేతలంతా అరెస్ట్ చేస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా రామగుండం ప్రాంతంలో అరెస్టు మాత్రం కొనసాగుతున్నాయి. సంధ్య,
అయితే సతీష్, అరెస్ట్ చేసిన నేతలను ఎక్కడికి తరలించారు? ఇప్పుడు ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అంటే అసలు ఈ రోజు ప్రజాభిప్రాయ సేకరణ లేనట్లేనా? దీన్ని ఎప్పటికి పోస్ట్ పోన్ చేశారనుకోవచ్చు?
ఇప్పటికి రెండు పర్యాయాలు ప్రజాభిప్రాయ సేకరణ వాయిదా పడింది. ఈ రోజు మాత్రం ప్రజాభిప్రాయ సేకరణ భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి రామగుండం కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీసు బలగాలంతా కూడా అక్కడ ప్రజాభిప్రాయ సేకరణకు బందోబస్తు ఏర్పాటు చేశారు. చాలా మంది పోలీసులు హడావిడి ఎక్కువ పెరిగింది, ఎవరిని కూడా లోనికి అనుమతించలేదు. అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలను కూడా లోనికి అనుమతించకపోవడంతో చాలా మంది కూడా కొంత లోపలికి వెళ్ళి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలనుకున్న వారు వారంతా కూడా నిరసనతోనే వారంతా కూడా వెనుదిరగవలసి వచ్చింది. ఇంకా చాలా మంది కూడా అరెస్ట్ చేశారు. ఈ రోజు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఉదయం నుంచి బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలను ఎక్కడెక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఇటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ని అరెస్ట్ చేసి ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ తరలించారు. ఇంకా కూడా చాలా మంది అరెస్టులు కొనసాగుతున్నటువంటి సందర్భంలో మరోవైపు ప్రస్తుతం అయితే ప్రజాభిప్రాయ సేకరణ ఇంకా కూడా కొనసాగుతుంది. అధికారులు తాము ఏం చేయదలుచుకున్నారో అంశాన్ని మాత్రం ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా వెల్లడించడం జరుగుతుంది. అయితే ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయకుండా ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు తమ గొంతును పేకి ఒక ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ప్రజలు వాపోతున్నారు. ప్రస్తుతం అయితే ఈ ఏదైతే మూడోసారి నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రజాభిప్రాయ సేకరణ యథావిధిగా మాత్రం కొనసాగుతుంది. ఈ ప్రజాభిప్రాయ సేకరణ ఫైనల్ గానే అధికారులు చెప్తున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ నిర్వహణ లోపం కారణంగానే తమ వాయిస్ వినిపించలేకపోతున్నారని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికే ఈ రామగుండం ప్రాంతంలో ఎన్టీపీసీతో చాలా పొల్యూషన్ ఏర్పడుతుంది కాబట్టి ఈ ప్రస్తుతం ఏర్పాటు చేసినటువంటి ఈ సూపర్ క్రిటికల్ థర్మల్ పవర్ స్టేషన్తో ఇంకా కూడా వాతావరణం కాలుష్యమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇది రద్దు చేయాలని చెప్పి స్థానికంగా డిమాండ్ వినిపిస్తున్నప్పటికీ ప్రస్తుతం అయితే ప్రజాభిప్రాయ సేకరణ మాత్రం ఇంకా కొనసాగుతుంది.
Okay
భారీగా పోలీసు బందోబస్తు కొనసాగుతుంది. ఉధృతుల నడుమనే ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. సంధ్య.
right Satish.